Hello church, Knowing the Life YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం థర్డ్ వీడియోలో ఉన్నాం. మీ అందరికీ తెలుసు, మనం ఒక వీడియో సిరీస్ని స్టార్ట్ చేసాము. ఈ యొక్క వీడియో సిరీస్ ద్వారా పాత నిబంధనలో త్రిత్వం ఎలాగుంది అనే విషయాన్ని డిస్కస్ చేస్తూ వెళ్తున్నాం. సో ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో ఒక ఫౌండేషన్ అనేది లేయడం చేయడం జరిగింది. సో ఒకవేళ మీరు కనుక చూడకపోతే ఫస్ట్ దాన్ని చూడండి, because అందులో ఉండే ఇన్ఫర్మేషనే throughout the series run అవుతూ ఉంటుంది. ఒకవేళ ఆ ఇన్ఫర్మేషన్ మీకు తెలియకపోతే ఇక్కడ ఉండే న్యూయాన్సెస్ మీరు పట్టుకోవడం చాలా చాలా కష్టం అవుతుంది. కాబట్టి I would urge you to go first watch the first installment of this series. So ఈ రోజు మనం ఇక్కడికి వచ్చేసాం కాబట్టి ఈ థర్డ్ వీడియోలో గురించి మనం మాట్లాడుకుంటాం. సో సెకండ్ వీడియోలో మనం ఏంజల్ ఆఫ్ the lord గురించి మాట్లాడాం. ఇప్పుడు మనం వర్డ్ ఆఫ్ గాడ్ గురించి మాట్లాడతాం. దేవుని యొక్క వాక్యం గురించి మనం మాట్లాడతాం. దేవుని యొక్క వాక్యం అంటే మనం డైరెక్ట్గా సరాసరి మనం యోహాను గ్రంథంకి వెళ్తాం. ఆ వాక్యమే శరీరధారి అయి అనే ఒక వచనం మనకు గుర్తొస్తూ ఉంటుంది. ఆది యందు వాక్యమునను, వాక్యము దేవుని యొద్దనను, ఆ వాక్యమే అలా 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 మనకి ఆ పారాగ్రాఫ్ అంతా ఆ మనసులోకి వచ్చేస్తూ ఉంటుంది. సో జాన్కి ఈ థియాలజీ ఎక్కడి నుంచి వచ్చింది, యోహానికి ఈ థియాలజీ ఎక్కడి నుంచి వచ్చింది, అది తెలుసుకోవాలనుకుంటే మనం ఫస్ట్ పాత నిబంధనకి వెళ్ళాలి. అందులో భాగంగా మనం ఆదికాండం పదిహేను అధ్యాయంలోకి వెళ్తే అక్కడ ఇలా జరుగుతుందన్నమాట. ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా అబ్రామా భయపడకుము, నేను నీ కేడము, నీ బహుమానము అత్యధిక అత్యధిక మగును అని చెప్పాను. అందుకు అబ్రాము, ప్రభువైన యెహోవా నాకేమి ఇచ్చిననేమి అని మాట్లాడతాడు. ఒకసారి పాజ్ చేసి ఒకసారి అబ్జర్వ్ చేయండి. దేవుని యొక్క వాక్యము దర్శనం ఇచ్చినప్పుడు అబ్రాము ఎలా రెస్పాండ్ అవుతున్నాడు? యావే my lord, ప్రభు అయిన యెహోవా అని మాట్లాడుతున్నాడు. అంటే ఇక్కడ అబ్రహాం ఏమని గుర్తించాడు? యెహోవానే యెహోవా వాక్యంగా ఆయనకి దర్శనం ఇచ్చాడు అన్న విషయాన్ని ఇక్కడ గుర్తించాడు. ఓకే, సో మనం కొంచెం ముందుకెళ్దాం. అలా ముందుకెళ్ళినప్పుడు యిర్మీయా ఒకటో అధ్యాయంలోకి వెళ్ళినప్పుడు ఇక్కడ సంఘటన ఒకసారి మళ్ళీ మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలా చెప్పాడు, ఆరో వచనం. అందుకు నేను, అయ్యా యెహోవా ప్రభు, లార్డ్ యావే, నేను చిన్నపిల్లవాడిని కదా, నాకు మాట్లాడటం చేత కాదు కదా అన్నాడు. సో ఇక్కడ మళ్ళీ చూడండి, యిర్మీయాకి యెహోవా వాక్యు దర్శనం ఇస్తే యిర్మీయా యెహోవా వాక్కుని యెహోవాగా గుర్తించాడు, ప్రభువుగా గుర్తించాడు, యెహోవాగా గుర్తించాడు. సో అదే విషయాన్ని మీరు అలా చదువుకుంటూ వెళ్తే మీకు అక్కడ అదే విషయం తారసపడుతూ ఉంటుందన్నమాట. మళ్ళీ మనం నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్లోకి వెళ్దాం. నెక్స్ట్ లైన్లోకి వెళ్ళినప్పుడు ఒకటో సమూయేలు మూడో అధ్యాయంలోకి వచ్చేస్తాం. సో ఇక్కడ కూడా సేమ్ అలా అలాంటి సన్నివేశం ఒకటి జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, ఆ రోజుల్లో యెహోవా వాక్యం వినపడటం చాలా అరుదు. ఆయన ప్రత్యక్షం కావడం తరచుగా జరిగేది కాదు. సమూయేలు నిద్రపోతూ ఉన్నాడు. అప్పుడు యెహోవా సమూయేలుని పిలిచాడు. అతడు, అయ్యగారు నేను ఇక్కడే ఉన్నాను అన్నాడు. అప్పటి వరకు సమూయేలు యెహోవా ప్రత్యక్షత పొందలేదు. వెయిట్, ఇక్కడ నిలబడింది ఎవరు? వినబ ఇక్కడ మా పిలిచింది ఎవరు? యెహోవా వాక్కు ఆయన పిలిచాడు. కానీ ఇక్కడ ఆథర్ ఏం చెప్తున్నాడు? అప్పటి వరకు సమూయేలు యెహోవా ప్రత్యక్షతను పొందలేదు. అంటే ఇక్కడ ఈ ఆథర్ ఏం చెప్తున్నాడు అంటే ఆ యెహోవా వాక్ ఎవరో కాదు, యెహోవానే అని చెప్తున్నాడు. సో అదే విషయాన్ని మనం ఇంకొంచెం కిందకి వెళ్తే మనకు తెలుస్తుంది అనమాట. షిలోహులో యెహోవా మళ్ళీ దర్శనమిస్తూ వచ్చాడు. షిలోహులో యెహోవా తన వాక్కు ద్వారా తనను సమూయేలుకు ప్రత్యక్షపరచుకుంటూ వచ్చాడు. అంటే ఇక్కడ యెహోవానే వాక్యంగా యెహోవా వాక్యంగా తనకి దర్శనమిస్తూ ఉన్నాడు అనమాట. సో ఇక్కడ ఈ ఈ లైన్ ద్వారా మనకి ఇంకేం అర్థమవుతుంది? యెహోవా వాక్కు యెహోవా, యెహోవా వాక్కు యెహోవా, ఎవరో కాదు యెహోవా వాక్ యెహోవానే యెహోవా వాక్కుగా ఇక్కడ సమూయేలు గ్రంథంలో కనపడుతుండగా కనపడుతున్నట్లుగా మనకు కనిపిస్తుంది. సో ఈ యొక్క త్రీ ఎగ్జాంపుల్స్ ని బట్టి మనం చూసుకున్నట్లయితే, అంటే అబ్రహాం విషయంలో మనం చూసుకున్నా కానీ, లేదంటే యిర్మీయా విషయంలో మనం చూసుకున్నా కానీ, లేదా సమూయేలు విషయంలో మనం చూసుకున్నా కానీ, యెహోవా వాక్యం ఎప్పుడైతే వాళ్ళకి అర్థమైందో, వాళ్ళకి కన్ ప్రత్యక్షమైందో, వాళ్ళు ఆ వాక్యాన్ని యెహోవాగా చూసుకుంటూ వచ్చారు. అయితే ఈ గ్రంథకర్త మాత్రం యెహోవా వాక్కు యెహోవా, యెహోవా వాక్కు యెహోవా, యెహోవా వాక్కు యెహోవా, ఇద్దరే కానీ ఒక్కరు, ఇద్దరే కానీ ఒక్కరు అనే ప్రిన్సిపల్ని మళ్ళీ ఇక్కడ చూపించుకుంటూ వచ్చి చేసే ప్రయత్నం చేశారు. సో దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది? యెహోవా యెహోవా వాక్కుగా తన యొక్క ప్రజలకి దర్శనమిస్తాడు అనే విషయం మనకు అర్థమవుతుంది. సో ఈ అండర్స్టాండింగ్ ఆల్రెడీ యోహానుకు ఉంది కాబట్టి యోహాను ఇక్కడ ఈ వాక్యాన్ని రాస్తాడు. చూడండి, ఆ ఒకటో అధ్యాయంలో ఆదియందు వాక్యమునను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడైనను, ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు, ఆయనలో జీవము ఉండెను, ఆ జీవము మనుషులకు వెలుగాయను, ఆ వాక్యము శరీరధారి అయి. సో ఈ థియాలజీ అంతా ఎక్కడికి వచ్చింది? యోహాన్కి ఎక్కడి నుంచి వచ్చింది? ఇదంతా పాత నిబంధనలోదే ఆల్రెడీ. సో ఇక్కడ యోహాన్ ఎలా చూస్తున్నాడు? వాక్యము యెహోవా ఇద్దరు పక్క పక్కన ఉన్నారు అన్నట్లుగా చూస్తున్నారు అనమాట. సో అలా చూడటానికి గల కారణం ఏంటో మనం ఇంకా కొంచెం ముందుకెళ్తే మనకు అర్థమవుతుంది. బట్ ఇప్పటికైతే యోహాన్ ఎలా చూస్తున్నాడు? యెహోవా వేరు, యెహోవా వాక్యం వేరు, కానీ యెహోవా వాక్యం కూడా యెహోవానే, కానీ ఇద్దరు పక్క పక్కనే ఉన్నారు. అందుకే అక్కడ చూడండి, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సో ఇద్దరు వేరువేరుగా చూపిస్తున్నాడు, కానీ ఇద్దరిని ఒకటిగానే, ఇద్దరు కూడా దేవుళ్ళే అన్నట్టుగా చూపిస్తున్నాడు, ఇద్దరు దే ఒక దేవుడే అన్నట్టుగా చూపిస్తున్నాడు. సో దాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా డివైన్ ఫ్లూయిడిటీ అని మన ఫస్ట్ వీడియోలో, దాన్ని ఆధారంగా చేసుకుని చూడండి, ఒక్క దేవుడే మల్టిపుల్ పర్సన్స్ గా ఉండగలడు. సో లాస్ట్ వీడియో మనం చూసాం, ఏంజల్ ఆఫ్ the lord గురించి మనం స్టడీ చేసాం. సో ఒక్క యెహోవానే ఏంజల్ ఆఫ్ the lord గా ఉండగలడు. ఈ ఈ యొక్క వీడియో ద్వారా మనకి ఏమర్థమవుతుంది? అదే యెహోవా మళ్ళీ వాక్యంగా కూడా ఉండగలడు. సో ఇక్కడ ఇక్కడ మనకి ఈ యొక్క డిస్టింక్షన్ అండ్ then మళ్ళీ కాదు ఒక single identity, distinction between these two persons but again single identity అనేది మనకి ఇక్కడ కనిపిస్తా వస్తుంది. అందుకనే యోహాను గ్రంథంలోనే మళ్ళీ యేసుక్రీస్తు వారు మాట అంటారు, ఏమని? నేను అబ్రహాం పుట్టక ముందే ఉన్నాను అని మీద నిశ్చయం చెప్తున్నాను అని చెప్పంగానే వెంటనే వాళ్ళందరూ కూడా రాళ్ళెత్తి యేసుక్రీస్తు మీదకి వచ్చే ప్రయత్నం చేస్తారనమాట. సో దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుంది? యోహాను యేసయ్యని ఆ వాక్యంగా చూస్తాడు. ఏ వాక్యంగా చూస్తాడు? అబ్రహాముకు కనిపించినటువంటి వాక్యంగా చూస్తున్నాడు, యిర్మీయాకు కనిపించినటువంటి దేవుని వాక్యంగా చూస్తున్నాడు, సమూయేలుకు కనిపించినటువంటి దేవుని వాక్యంగా చూస్తున్నాడు. కాబట్టే యోహాను చెప్పగలిగాడు ఆయన దేవుడు అని. సో యేసు కూడా ఆల్రెడీ అబ్రహాం కనిపించాడు కాబట్టే యేసు అన్నాడు, నేను అబ్రహాం కంటే ముందున్నోడిని అని చెప్పి అన్నాడు. ఎలా ఉన్నాడు అబ్రహాం కంటే ముందు? ఇదిగో దేవుని యొక్క వాక్యంగా ఉన్నాడు. సో ఈ సన్నివేశంలో, ఈ పర్టికులర్ పదిహేనో సన్నివేశంలో, పదిహేనో అధ్యాయంలో ఈ సన్నివేశంలో అక్కడ యెహోవా వాక్యంగా వచ్చినటువంటి వ్యక్తి ఎవరో కాదు, యేసే అక్కడికి యెహోవా వాక్యంగా వచ్చాడు. ఆ ఒక్క యెహోవా వాక్యాన్ని, ఆ యేసుని చూసే అబ్రహాము యెహోవా నా ప్రభువా అని పిలుస్తాడు. So this is the way how Jesus Christ was in the Old Testament. పాత నిబంధనలో యేసు ఏంజల్ ఆఫ్ the లార్డ్గా ఉన్నాడు, అలాగే వర్డ్ ఆఫ్ the లార్డ్గా కూడా ఉన్నాడు. సో అంత మాత్రమేనా, ఆయన దేవుని యొక్క నామంగా కూడా ఉన్నాడు. సో అది ఎలాగో తెలుసుకుందాం, దానికోసం మళ్ళీ నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. అంతవరకు సెలవు, బాయ్.